అందరికీ నమస్కారం. Healthy sprouts recipe. ఒక కప్పు బఠానీ, ఒక కప్పు తెల్ల శనగలు, ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పెసళ్ళు, ఒక కప్పు మటికీలు, 10 బాదం పప్పులు, ఇవన్నీ కూడా ఒక బౌల్కి వేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసి మరి వాటర్లో ఒక 2 నుంచి 3 సార్లు బాగా కడగాలి. ఈ విధంగా కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి మంచి వాటర్ని ఒక 2 గ్లాసులు వేసుకొని మరి ఒక 10 నుంచి 12 గంటల వరకు నానబెట్టుకోవాలి. 10 నుంచి 12 గంటల వరకు నానబెట్టుకున్న తర్వాత వాటర్ అంతా కూడా తీసివేయాలి. మనము నానబెట్టుకున్న గ్రెయిన్స్ అంతా కూడా బాగా నానిపోయాయి. మనకి ఈ ధాన్యాలు ఎంత నానితే మరి స్ప్రౌట్స్ అనేవి, మొలకలు అనేవి అంత బాగా వస్తాయి. ఇప్పుడు నీళ్ళని వంపేసిన తర్వాత ఒక పొడి బట్టను ఒక పాత్రలో పెట్టేసి ధాన్యాలను ఈ బట్టలో వేసుకొని మరి వీలైనంత వరకు టైట్గా కట్టాలి. ఈ విధంగా ముడి వేసిన తర్వాత మరి ఒక పాత్రలో మూత పెట్టేసి మరి కనీసం అంటే 24 అవర్స్ అండి, అంటే ఫుల్ డే అండ్ నైట్ ఈ మూటని అలాగే పెట్టేయాలి. ఇప్పుడు 24 అవర్స్ తర్వాత మనము స్ప్రౌట్స్ని విప్పి చూసినప్పుడు చూడండి మొలకలు ఎంత నీట్గా వచ్చాయో, బయటికి తన్నుకొని వచ్చాయి బట్టలో నుండి. మరి ఇప్పుడు మనము మూట విప్పి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్.